Hi friends, welcome back to my channel. ఇవాళ మనం మ్యాంగో పికిల్ ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోబోతున్నామండి.
Spoons hello me.
ఎండాకాలం వచ్చేసింది, మామిడికాయ ఊరగాయ పెడుతున్నాను చాలా ఈజీగా. చూడండి, ముందుగా ఫ్రెష్ మామిడి పళ్ళని తీసుకొని కడిగి నీడలో బాగా నీటుగా ఆరబెట్టుకోవాలా, చెమ్మ లేకుండా. తర్వాత మనము ఆవాలు ఆవాలు తీసుకొని మెన్ ఫ్రై చేసుకోవడానికి తీసుకుందాము. మెంతులు, ఆవాలు, మెంతులు, కళ్ళుప్పు, కారం అండి, మిరపళ్ళు మిరపకాయలు ఆడిచ్చిన కారము. తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. ఆవాలు దోరగా వేయించుకోవాలి. ఆవాలు వేసుకున్నాము, దోరగా వేయించి పక్కన ప్లేట్లో తీసుకుందాము. ఆవాలు, ఆవాల వెనకాల మెంతులు, కళ్ళుప్పు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఆవాలు దోరగా వేగిపోయాయి, ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుందాము. అదే కడాయిలో మెంతులు కూడా బాగా దోరగా ఫ్రై చేసుకుందాము. మెంతులు కూడా అలాగే అదే విధంగా దోరగా ఫ్రై చేసుకుందాము. అవి కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాము, చల్లారనిద్దామండి బాగా. ఆ తర్వాత అదే కడాయి పెట్టి మళ్ళీ కల్లుప్పు కూడా కొంచెం బాగా ఏమైనా చెమ్మ లేకుండా హై మీద ఫ్లేమ్ హై మీద పెట్టుకొని బాగా దోరగా అది కూడా కొంచెం వేయించుకుందాం బాగా. కల్లుప్పు చెమ్మ లేకుండా ఉంటుంది. ఎండలో కూడా ఎండబెడతాము, ఎండలో కూడా ఎండబెడతాము. కానీ ఫ్రై చేస్తే మనము చాలా బాగు చాలా బాగుంటుంది. ఊరగాయ నిల్వ ఉండేది కదండి మళ్ళీ సంవత్సరం దాకా, అందుకని కొంచెం ఫ్రై చేసుకుంటే మంచిది. ఫ్రై చేసి మెత్తగా పొడి పొడి వేసుకుందాము. మిక్సీ పట్టి స్టవ్ ఆఫ్ వేసి అవి కూడా చల్లానిద్దాం బాగా నీట్గా ప్లేట్లో వేసుకొని. తర్వాత మామిడికాయలని సన్న ముక్క సన్నగా కట్ చేసుకుందాము నీటుగా. మా ఇంట్లో పెద్ద ముక్కలది ఊరగాయ తినరు, సన్న ఊరగాయ అంటే మా వారికి మా పిల్లలు చాలా ఇష్టము. మేము వేసేది వాళ్ళ కోసమే కదండి, వాళ్ళు తినకుండా ఉంటే ఎలా అని, అందుకని వాళ్ళకి ఇష్టంగా సన్న ఊరగాయ వేస్తున్నాను. సన్న ముక్కల ఊరగాయ బాగుంటుంది అది. చూడండి, అలా సన్నగా పీసులు కట్ చేసుకొని సన్నగా ఒకటెనకాల ఒకటి కాయలు మొత్తము అలాగే కట్ చేసుకుందాము నీటుగా. చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తాను అలా. సన్న పీసులు అయితే పిల్లలు కూడా కొంచెం వేసుకుంటారు కదా, వేస్ట్ అవ్వకుండా ఉంటాయి ముక్క. చిన్న ముక్కలు కాబట్టి అన్నంలో కలిసిపోతాయి, అందుకని ఈ సైజు ముక్కలు చేశానండి నేను.
మీరు కూడా అలా వేసి చూడండి, చాలా బాగుంటుంది ఊరగాయ. అలా ఒకదానికి వెనకాల మొత్తం కాయలన్నీ అలాగే కట్ చేసుకుందాము. అలా ముట్లు వస్తాయి బయటికి, అవి పారేద్దాము. ఇప్పుడు ఆయిల్ వేసి హీట్ చేసుకుందామండి. పల్లీ నూనె అది. ఊరగాయల కల్లా పల్లీ నూనె వేస్తే చాలా బాగుంటాయి ఊరగాయలు. మళ్ళీ సంవత్సరం వచ్చేదాకా కూడా ఫ్రెష్గా ఉంటుంది ఆయిల్, ముక్క వాసన రాకుండా. సలసలా కాగే బాగా కాగనిచ్చి తర్వాత ఆవాలు వేస్తే చిటపటాలు ఆడితే ఇంకా స్టవ్ ఆపేసుకోవాలా. స్టవ్ ఆపేసాను, చిటపటాలు ఆడాయి కదండి. ఇంకా చల్లార్చుకుందాము ఆయిల్ని. అప్పుడు దాకా మనము ఊరగాయ కలుపుకుందాము. సన్నగా కట్ చేసుకున్నాం కదా అన్ని ముక్కలు, ఆ ముక్కల్లోకి మనం నేను అందాజుగా వేసేస్తాను. అంటే నేను సంవత్సరం సంవత్సరం వేస్తాను, నాకు తెలుసు కాబట్టి. మీకు తెలియని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా చూసే పని అయితే ఈస అంటారండి. ఈసకి ఈస అంటే ఒక కేజీ నాలుగు వందల గ్రాములు.
ఇంకా చాలా
ఉప్పు, కారము, ఉప్పు కూడా సన్నగా మిక్సీ పెట్టి పట్టాను.
సిరీస్ వంకాయ. ఇప్పుడు సాల్ట్.
ఇప్పుడు తగినంత ఉప్పు, అంటే నాకు నేను ఉదరబదరగా వేసిస్తాను, నాకు తెలుసు కొలతలు. ఇప్పుడు తెలియని వాళ్ళ కోసము నేను చెప్తున్నాను, వినండి. ఒక కేజీ నాలుగు వందల గ్రాములు అంటే ఒక ఈసా అంటారు. దానికి పావు కేజీ కారము, ఒక మూడు వందల గ్రాములు ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోద్దండి. దంచిన ఉప్పు మిక్సీ పెట్టుకున్నాం కదా కల్లుప్పు, అలా ముందు ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు ఆవపిండి, ఆవపిండి కూడా ఒక వంద గ్రాములు, ఒక ఈసకి ఒక వంద గ్రాములు అయితే సరిపోద్దండి. మెంతిపిండి ఒక యాభై గ్రాములు అయితే సరిపోద్ది ఈసకి. ఈసా అంటే కేజీ, ఒక కేజీ నాలుగు వందల గ్రాములు. మీకు కరెక్ట్గా కొలతలతో బాగా రావాలంటే మీరు కొలత వేసుకొని నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగా కుదరద్ది ఆవకాయ. నేను ఉరామరిగా వేసేస్తున్నాను, నాకు తెలుసు కాబట్టి. ఆవపిండి వేసిన తర్వాత ఆ మెంతిపిండి అండి. ముందుగా మనం సాల్ట్ వేసుకున్నాము, తర్వాత ఆవపిండి, తర్వాత మెంతిపిండి, అలా ఒకటొకటి ఒకదాని ఒకటి వెనకాల ఒకటి వేసుకొని నీట్గా కలిపెట్టుకుందాము. బాగా కలిపెట్టుకుంటే ముక్కకు తగలద్దండి అది. తర్వాత కారం కూడా వేసుకుందాము. కారము మిరపకాయలు, ఎర్ర మిరపకాయల కారం, అది ఎర్రగా కనిపిస్తూ ఉంది. కారం వేసుకొని బాగా ఇంకొకసారి మొత్తం కలిసేలాగా కలిపెట్టుకుందాము నీటుగా. ఊరగాయలు ఊరగాయ కలిపేటప్పుడు కలపడంలోనే సగం టేస్ట్ వస్తుందంట అండి. మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు చెప్తారు, కలిపేటప్పుడే నీటుగా కలుపుకోవాలా ఊరగాయ టేస్ట్ రావాలంటే. ఆ కలపడంలోనే ఉంటుందంట టేస్ట్ మొత్తము. కలుపు చాలా గట్టిగా ఉన్నాయి ముక్కలు, కలుపుతూ ఉన్నాను, బాగా కలిసిపోతాయి. కొంచెం టైం పట్టుద్ది కానీ నీట్గా కలిసిపోయింది. కలిపేశాను, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు నూనె కాబెట్టుకుని పక్కన పెట్టుకుని ఉన్నాం కదా, అది చల్లారిందో లేదో చూసుకుందాము.
నేను వేలు పెట్టి చూశాను, చల్లగానే ఉంది. మనం వేసాం కదా ఆవాలు, అవన్నీ కిందకి దిగిపోయి ఉన్నాయి. ఆ ఆవాలు ఆ ఆయిల్ మొత్తం వేసేసుకొని కలుపుకుందాం, కొంచెం కొంచెం వేసుకొని. అప్పటికప్పుడు నూనె వేస్తే బాగుంటుందండి. ఇంకా మాకైతే ఇప్పుడు తెలియని రోజుల్లో ఇవాళ ఊరగాయ అలాగే వేసేసి తెల్లాలేసి ఆయిల్ వేసుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు మొత్తం కలిపేస్తున్నాను. అదొక రకంగా ఉంటుంది టేస్ట్, ఇది ఒక రకంగా ఉంటుంది. అయినా కూడా రెండు బాగానే ఉంటాయి. నేను ఆయిల్ అప్పటికప్పుడే వేసేస్తున్నాను. తర్వాత వెల్లుల్లి ఉంది కదండి, మనం పక్కు తీసి పక్కన పెట్టుకుందాము. అలాగే వేసేస్తే దాని ఫ్లేవర్ దిగదని నేను కట్ చేసి వేస్తాను, అది నా స్టైల్లో. చూసారా? అలాగే ఒక గుప్పెడండి, గుప్పెడు నిండగా నాలుగు గడ్డలు పట్టాయి. ఆ సన్నగా కట్ చేసి వేసుకున్నాము. అది కూడా మొత్తం కలిపేస్తున్నాను, కలుపుతున్నానండి. చూడండి, యమ్మి యమ్మిగా భలే ఉంది కదా, నోరు ఊరుతుంది కదండి చూస్తూ ఉంటేనే. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. మనం ఇంట్లో తయారు చేసుకుందంటే నీట్గా ఉంటుంది కదా, చెమ్మ లేకుండా నీట్గా ఒక సంవత్సరం వరకు నిల్వ చేసుకోవచ్చు మనము. మళ్ళీ మామిడికాయలు వచ్చేదాకా, మళ్ళీ ఎండాకాలం దాకా యాడికి పోదండి ఊరగాయ. చెమ్మ తగలకూడదు దానికి, అంతే. వాటర్ది ఏం నీళ్ళది తగలకుండా ఉంటే మధ్య మధ్యలో నూనె వేసి కలుపుతూ ఉన్నాను మిగిలిన నూనె మొత్తము. రేపు పొద్దునకైతే ఫుల్గా పైకి తేలుతుంది, ఇప్పుడు కాబట్టి అలా ఉంది జారుతా. అంతేనండి మా ఊరగాయ. చూడండి ఎలా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఒక జాడీలో వేస్తున్నానండి, చిన్న జాడీలో
हाँ, जाड़ी है इसमें बढ़िया नहीं का।
జాడీలో వేస్తున్నాను. చూ చూసారా, పొద్దున కల్లా నూనె పైకి తేలద్ది ఎర్రగా.
हम्म ढापो ढापो ढापो।
అంతేనండి మా ఊరగాయ మా స్టైల్లో. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్లో పెట్టండి. ఇప్పుడు అదే దబర్లో ఇప్పుడు ఊరగాయ కలిపిన దబర్లో అన్నం కలిపి ముద్దలు కలిపి పిల్లలకి పెడతాను. మాకు చాలా సరదా అది, సంవత్సరానికి ఒకసారి అని పిల్లలు ఇష్టంగా తింటారు. వేస్ట్ పోనీ మేము ఏది మేము ఆ టేస్ట్ చాలా బాగుంటుంది.
కలర్ లాల్ దిసినా.
చూసారా, మీరు కూడా టేస్ట్ చూడండి ఎలా ఉందో. బాగుంది కదండి. అంతేనండి మా స్టైల్ ఊరగాయ చాలా బాగుంటుంది.
मम्मी।
చేసి మీరు కూడా కామెంట్లో పెట్టండి. మా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్ అండి. బెల్ ఐకాన్ని.